Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన వీడియో వచ్చేసి ఓట్స్తో ఈ చిన్ని చిన్ని బోండాలు అయితే చేశాను. ఎప్పుడు చేసేట్టుగా రెగ్యులర్గా కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా చేసి పెట్టడం అయితే చాలా బాగా నచ్చుతుంది నాకైతే. సో అందుకోసం అయితే కొత్తగా ఇలా చేశానండి. టేస్ట్ అయితే చాలా బాగా కుదిరాయి. అందుకోసం మీతో కూడా షేర్ చేస్తూ ఉన్నాను. ఇలా చేసిన ఈ చిన్ని చిన్ని బోండాలని ఎప్పుడు చేసుకునే టొమాటో చట్నీ, పల్లి చట్నీలతో కాకుండా ఇలా పప్పుతో కనుక సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ బాగుంటాయి. అలాగే మన బాడీకి కావాల్సిన ప్రోటీన్ని ఏదో ఒక రూపంలో అందించినట్టుగా ఉంటుందని చెప్పి ఈ విధమైన కాంబినేషన్లో చేసి తీసుకున్నాను ఫ్రెండ్స్. మరి ఈ ప్రాసెస్ ఏంటో కంప్లీట్గా చూసేయండి. ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దీనిలోకి ఒక రెండు గ్లాసుల నిండా వరకు రేషన్ రైస్ని తీసుకోవాలి. దీనిలోకి ఒక ఏ గ్లాస్తో అయితే రైస్ని తీసుకుంటామో అదే గ్లాస్తో మినపప్పుని ఒక గ్లాస్ చొప్పున తీసుకోవాలి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మెంతులను కూడా వేసి ఒక నైట్ మొత్తం సోక్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఈరోజు మార్నింగ్ చేసుకుందాము అనుకుంటే బిఫోర్ డే నైట్ నానబెడితే సరిపోతుంది. అంటే ఒక పది పన్నెండు గంటలు నానబెట్టుకోవాలి. ఇలా నానబెట్టిన తర్వాత బాగా నానిపోతాయి కదా, వాటర్ మొత్తం డ్రైన్ అవుట్ చేసేసుకొని మిక్సీ జార్లోకి ఈ రైస్ని పప్పును వేసి ఏమాత్రం వాటర్ అనేది యూజ్ చేయకుండా బాగా సాఫ్ట్గా కాకుండా మరీ బరకగా కాకుండా కొంచెం మెత్తగానైతే గ్రైండ్ చేసుకోవాలి. ఆ తర్వాత వేరొక మిక్సీ జార్ని తీసుకొని దీనిలోకి ఒక చిన్న బౌల్ నిండా వరకు ప్లెయిన్ ఓట్స్ని వేసి బాగా పిండిలా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ నేనైతే ఓట్స్ చేస్తున్నాను కాబట్టి ఇలా గ్రైండ్ చేసి తీసుకున్నాను. ఒకవేళ గోధుమ పిండితో చేసినట్లయితే వాటి యొక్క టేస్ట్ కూడా వేరేలాగా అయితే వచ్చేస్తుంది. ఇక్కడ ఓట్స్తో చేస్తున్నాను కాబట్టి ఓట్స్ని ఇలా డైరెక్ట్గా నీళ్ళల్లో నానబెట్టకుండా ఇలా పిండిలాగా చేసి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ముందే గ్రైండ్ చేసి పెట్టుకున్న బియ్యం పిండిని కూడా వేసి బాగా కలుపుకోవాలి. చూసారు కదా, బియ్యంని గ్రైండ్ చేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇలా ఉంటే పర్ఫెక్ట్గా సరిపోతుంది. మరి మెత్తగా ఉండద్దు, అలానే బరకగా కూడా ఉండకుండా చూసుకోవాలి. ఎక్కువ లూజ్గా కూడా ఉండకుండా చూసుకుంటే బోండాలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి. చూసారు కదా, పిండి మొత్తం ఈ తడిపిండిలో కలిసేంతవరకు బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసి ఒక ఫైవ్ మినిట్స్ పక్కన పెట్టేసామంటే పొడిపిండి మొత్తం తడిపిండిలో బాగా కలిసిపోతుంది. అప్పటికప్పుడు చేసాము అంటే పొడిపిండి సరిగ్గా కలవలేదు అంటే ఆయిల్లో డీప్ ఫ్రై చేసేటప్పుడు పేలుతాయి కాబట్టి ఒక పది నిమిషాలు ముందే కలిపి పెట్టేసుకోండి. ఇలా కలిపిన పిండి బాగా సెట్ అయ్యేలోపు వీటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ని కూడా కట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే ఒక మూడు పచ్చిమిర్చి చీలికల్ని, ఒక మీడియం సైజు ఉల్లిపాయని, కొద్దిగా కరివేపాకుని సన్నగా కట్ చేసి వేసుకున్నాను. ఆ తర్వాత ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు పచ్చి జీలకర్రని, ఒక రెండు టేబుల్ స్పూన్ల నిండా వరకు ఆవాలను వేసి టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులోకి ఏమాత్రం వాటర్ అనేది యూజ్ చేయొద్దు. ఒకవేళ పిండి బాగా డ్రైగా ఉంది అనిపిస్తే కొద్దిగా ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు యూస్ చేసుకోవచ్చు అవసరాన్ని బట్టి. మరి ఎక్కువ వేసాము అంటే బోండా చేయడానికి పర్ఫెక్ట్గా రాదు, బాగా లూజ్ అయిపోతుంది. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉంటే బోండా చిన్ని చిన్ని బోండాలు చేయడానికి చాలా పర్ఫెక్ట్గా కుదురుతుంది పిండి అనేది. చూసారు కదా, ఇది మొత్తం వేసి బాగా కలిపేసి ఒక రెండు మూడు నిమిషాలు పక్కన పెట్టేయాలి. ఆ తర్వాత బోండా చేయడానికి ముందు ఒక పావు టేబుల్ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసి బాగా కలుపుకోవాలి. మనం మ్యారినేట్ చేయడానికి ముందే సోడా వేసాము అంటే ఇది ఎక్కువసేపు సోక్ అయిపోయి మనకి ఊకే దాహం వేస్తుంది. అలా అవ్వకుండా ఉండాలి అంటే బోండా చేయడానికి ముందే ఈ సోడా వేసాము అంటే మనకి ఈ దాహం అనేది వేయకుండా ఉంటుంది. ఈ సోడా అండ్ ఉప్పు రెండు కూడా చేయడానికి ముందు వేస్తేనే మనకి ఎటువంటి దాహం అనేది ఉండదు ఫ్రెండ్స్. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ ఇలా ఉండేలాగా చూసుకోవాలి. బాగా జిగురుగా ఉండేలాగా చూసుకున్నాము అంటే మనకి బోండాలు పర్ఫెక్ట్గా కుదురుతాయి. లోపల సాఫ్ట్గా బయటికి మంచి గోల్డెన్ రంగులో రావాలి అంటే చాలా తక్కువ ఆయిల్ పీల్చాలి అంటే ఈ విధమైన పద్ధతిలో చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పెట్టేద్దాం. ఇక్కడ వెడల్పుగా ఉన్న ఒక పాన్ పెట్టేసి డీప్ ఫ్రైకి సరిపడేంత ఆయిల్ని అయితే వేసాను. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాతనే ఈ బోండాలు వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కక ముందే వేసాము అంటే మనకి బోండాలు ఫ్రై అవ్వడానికి ఎక్కువ టైం పడుతుంది, అలాగే ఆయిల్ని కూడా ఎక్కువగా పీల్చేస్తాయి. కాబట్టి ప్యాన్ బాగా వేడెక్కిన తర్వాతనే ఆయిల్ వేయండి. ఆయిల్ కూడా బాగా బాయిల్డ్ అయిన తర్వాతనే కొద్ది కొద్దిగా పిండి ముద్దని తీసుకుని ఇలా చెప్పినట్టు చిన్న చిన్న బోండాలు వేసామంటే పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. మరి ఎక్కువ ఆయిల్ వేసి డీప్ ఫ్రై చేసినా కూడా మళ్ళీ ఆయిల్ మిగిలిపోతుంది. రీయూస్ చేయాలన్నా కూడా మనకి అంతగా నచ్చదు. కాబట్టి ఇవి ఫ్రై అవ్వడానికి సరిపడేట్టుగా ఆయిల్ని ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లో వేసాము అంటే ఇలా చిన్న చిన్ని బోండాలు పర్ఫెక్ట్గా రెడీ అవుతాయి. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పీలుస్తాయి ఫ్రెండ్స్. చూసారు కదా, అన్నీ ఇలా చిన్న చిన్నగా వేసేసుకొని రెండు వైపులు చుట్టూ మొత్తం కూడా గోల్డెన్ రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఒకవైపు ఫ్రై అయ్యడానికి ముందు హై ఫ్లేమ్లో పెట్టేసి ఒకవైపు కాస్త రంగు మారిన తర్వాత లో ఫ్లేమ్లో ఫ్రై చేసామంటే బయట నుంచి లోపల వరకు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. ఆయిల్ కూడా చాలా తక్కువగానే పీలుస్తుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా మంచిగా రంగులోకి మారేంత వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇలా చిన్న చిన్ని బోండాలు అయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు కదా, అలాంటి వారి కోసం అయితే ఇలా దోశ పిండితోనే, దోశలు చేసుకునే పిండితోనే ఈ విధంగా ఓట్స్ కలిపి పర్ఫెక్ట్గా ఈ చిన్న చిన్న బోండాలను అయితే రెడీ చేసుకోవచ్చు. చిన్నగా ఉంటే కూడా కాస్త డిఫరెంట్గా ఉన్నాయని చెప్పి కూడా ఈజీగా తినేస్తారు కదా, అందుకోసం అయితే ఈ విధంగా చేసి పెట్టుకోండి. ఈ విధంగా వీడియోలో చూపించినట్టు బోండాలన్నీ సేమ్ కలర్లోకి మారగానే ఆయిల్ మొత్తం డ్రైన్ అవుట్ చేసేసుకొని వేరొక బౌల్లోకి తీసి పెట్టుకోవడమే. ఇలా మిగిలిన ఆయిల్లో కూడా మిగిలిన పిండితో చిన్న చిన్న బోండాలను వేసుకొని ఇదే విధంగా కాల్చేసాము అంటే మంచిగా ఫ్రై అవుతాయి, టేస్ట్ బాగుంటాయి, ఆయిల్ కూడా ఎక్కువ పీల్చకుండా ఉంటాయి. మరి ఆయిల్ తక్కువగా పీల్స్తేనే మనకి తినడానికి కూడా ఎటువంటి ఇబ్బంది ఉండదు కదా. అందుకోసం ఇలా వెడల్పుగా ఉన్న ప్యాన్లోకి వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసాము అంటే చాలా క్రిస్పీగా ఉంటాయి, లోపలైతే చాలా సాఫ్ట్గా ఉంటాయి. ఆయిల్ అయితే లోపల ఏమాత్రం కనిపించదు. నార్మల్గా మైదాతో చేసిన బోండాకి అయితే ఎక్కువ ఆయిల్ పట్టినట్లుగా అనిపిస్తుంది కదా. ఈ విధంగా బోండా చేసాము అంటే ఆయిల్ అనేది చాలా తక్కువగా అబ్జర్వ్ చేస్తుంది. అలాగే మనం దీనిలోకి పుల్లగా ఉన్న పెరుగును కూడా వేయాల్సిన అవసరం అయితే ఉండదు. ఎక్కువ పుల్లగా ఉన్న తిన్నా కూడా స్టమక్ అప్సెట్ అవుతుంది కాబట్టి అప్పటికప్పుడు ఇలా నానబెట్టిన దోశ పిండితో కానీ లేదంటే ఇలా నేను చెప్పినట్టుగా కానీ ఈ రకమైన బోండాలు చేసి చూడండి, చాలా ఇష్టంగా తింటారు. ఇవి చల్లారే కొద్దీ బయట కాస్త గట్టిగా అనిపిస్తాయి ఫ్రెండ్స్. ఒకవేళ మీకు బేకింగ్ సోడా ఎక్కువగా వేసుకోవాలి అనిపిస్తే వేసుకోవచ్చు. నేనైతే అప్పటికప్పుడు అని చేశాను కాబట్టి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు వేసాను. అప్పటికప్పుడు వేడివేడిగా ఈ చిన్న చిన్న బోండాలని తినాలి అనిపిస్తే ఈ విధంగా చేసేసుకోండి ఫ్రెండ్స్, చాలా టేస్టీగా ఉంటాయి. ఇంతే సింపుల్గా ఈ ఓట్స్ బోండాలను అయితే రెడీ చేసుకోవచ్చు. నా రెసిపీ నచ్చితే లైక్ చేయండి friends. Thank you for watching.